Hello, welcome to Santhu vlogs. ఈరోజు మనం దొండకాయ ఫ్రై చేద్దామా. ఫస్ట్ అయితే హాఫ్ కేజీ దొండకాయలు తీసుకున్నాను అనమాట. ఇవన్నీ ఒక క్లాత్తో తడి లేకుండా అన్నీ తుడిచేసి కొంచెం సేపు ఫ్యాన్ కింద ఇలా ఆరనేసి చిన్న రౌండ్గా కట్ చేసుకోవాలన్నమాట. సన్నగా ఇలా కట్ చేసుకోవాలి. సో తడి లేకుండా అలా కట్ చేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది దొండకాయ ఫ్రై అయితే సింపుల్గా. సో ఇలా కట్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఏంటంటే ఒక సైడ్ అయితే ఒక ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసుకున్న పీసెస్ ఉన్నాయి కదా దొండకాయ, అవి అయితే ఇందులో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసేటప్పుడు కొంచెం దూరంగా వేసుకోండి దొండకాయ పీసెస్. సో కలపండి. మీడియం ఫ్లేమ్లో అలా హీట్ చేసుకోండి ఫ్రై. అన్ని దొండకాయలు కొంచెం బ్రౌనిష్ కలర్లో, మళ్ళీ మరీ బ్లాక్ కాకుండా బ్రౌన్ కలర్లో అలా ఫ్రై చేసుకోండి. నేనైతే ఇలా ఇంకా కలపండి, అప్పుడప్పుడు మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉండండి. చాలా సింపుల్గా అయిపోతుంది అన్నమాట. ఒక ఫ్రై ఒకటే కొంచెం టైం పట్టిద్ది. ఇంకా అన్ని మసాలాస్ కలిపేటప్పుడు చాలా సింపుల్గా అయిపోతుంది అన్నమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది దొండకాయ ఫ్రై. సో నాకు ఫ్రై అయిపోయింది. ఇంకా నెక్స్ట్ కొన్ని తీసుకున్నాను. నేనైతే హాఫ్ కేజీ తీసుకున్నా. మీరు ఎంత తీసుకున్నా సేమ్ ప్రాసెస్లో చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా సెకండ్ టైం వేసింది కూడా ఫ్రై అయింది. అటు సైడ్ అయితే నేను టమాటో రసం చేస్తున్నా. టమాటో రసం దొండకాయ ఫ్రై కాంబినేషన్ చాలా సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ అయితే ఎండుమిరపకాయలు ఫ్లేవర్ కోసం, ఇంకా కరివేపాకు ఇలా వెంటనే కలిపేసి తీసేసుకోవాలన్నమాట. నెక్స్ట్ అయితే అలా ఫ్రై అయిన తర్వాత చిన్నగా తీసుకొని ఒక ప్లేట్లో తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ అయితే పల్లీలు. ఇంకా పల్లీలు కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. సో అలా కలపాలన్నమాట. సో ఒక బౌల్ తీసుకున్నాను. బౌల్ తీసుకున్న తర్వాత ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్న దొండకాయ పీసెస్ ఈ బౌల్లో వేసుకోవాలన్నమాట. బౌల్లో వేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసిన మిర్చి, కరివేపాకు, పల్లీలన్నీ యాడ్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి సరిపడా. ఇంకా కచ్చపచ్చ ఎల్లిపాయలు అన్నమాట. ఒక ఎల్లిపాయ మొత్తం అన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే కారం అన్నమాట. మన స్పైసెస్ బట్టి కారం యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా సరిపడా వేసుకోండి. ఇంకా మనం ఫ్రై చేసిన కరివేపాకు, మిర్చి, ఎండుమిర్చి, పల్లీలు యాడ్ చేసుకొని వెల్గా కలుపుకోవాలన్నమాట. మన దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇంకా వెల్గా అన్ని మసాలా పట్టేటట్టు, మసాలా అంటే ఏం లేదు, కారం, సాల్ట్, ఇంకా పల్లీలు ఇవన్నమాట. అన్నీ వెల్గా కలుపుకొని సో ఇలా కలిపేసుకుంటున్నాం. కచ్చపచ్చ ఎల్లిపాయలు చాలా బాగుంటుంది. ఇది ఏదైనా సైడ్ డిష్కి అయితే చాలా బాగుంటుంది. సో దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇంకా ఫ్లేవర్ కోసం అయితే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి.
టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అన్నీ సాల్ట్, కారం అన్నీ కలవాలన్నమాట. సో టోటల్గా కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కలిపేసి, సో మన దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you so much. ఇప్పటివరకు మీ అందరు నా ఇంతవరకు చూసిన వాళ్ళకి thank you so much. Please like, subscribe. అందరికీ బాయ్.